బాగుండారా? మేమైతే బాగుండాము, మీరు బాగుండాలని కోరుకుంటూ మేము హైదరాబాద్ వచ్చాం కదా. Pakka local restaurant వెళ్ళిపోదామా? లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళే ముందు ఒకటి మాత్రం ప్లీజ్ అండి అడుగుతూ ఉన్నాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆ బుట్టలో లైట్ అయితే చూసారు కదా,
బుట్టలో లైట్లు అయితే బాగా సెట్ చేసినారు కదా, చాలా బాగుంది. ఎంత బాగా డెకరేషన్ చేసినారు కదా. లోపలికి అయితే వెళ్ళిపోదాము. ఆ తలుపులు చూసారా, ఇత్తడివి, ఆ కమ్మీలు లాంటి గ్రిల్స్ లాగా ఇత్తడిలోనే పెట్టిండారు. సోఫా బయట వెయిట్ చేయాలంటే సోఫా బయట. లోపలికైతే వెళ్ళిపోదామండి. పద్ధతి అంటే పాతకాలపు పద్ధతి అంటే ట్రెడిషనల్గానే ఉంది ప్లేట్లు అయితే చూడండి. ముందు కాలంలో ఇలా తినేవాళ్ళంట, ఇప్పుడైతే అది మామూలు అయిపోయిందిలేండి. అయినా ఈ హోటల్లో పలావ్ చాలా బాగుంటుందంట. చాలా రకాల పలావాలు ఉందంట. అయితే మేము 3 రకాలు అయితే ఆర్డర్ చేసాము, 2 స్టార్టర్లు అయితే ఆర్డర్ చేసాము. 2 స్టార్టర్లు చెప్పినామన్నాం కదా, అందులో ఒకటైతే వచ్చేసిందండి చిల్లీ చికెన్. ఎంత గార్నిష్ చేశారంటే చూసారా, చాలా బాగా చేశారు కదా.
కారం కారంగా అంత రుచిగా అసలు నాకు నచ్చినట్టే ఉండిందండి. నాకు కారం అంటే ఇష్టం. ఆలస్యం ఎందుకు, బిర్యానీ కూడా తినేస్తామండి. చిట్టి ముత్యాలు కోడి పులావ్ చూసారా, ఇది ఫిష్, గ్రిల్ ఫిష్ అండి. ఇంకా పచ్చిమిర్చి కోడి పులావ్ తినేస్తామా, అది కూడా తిని టేస్ట్ చేస్తాము, చెప్తాను మీకు. వేడివేడిగా ఉందండి, చాలా బాగా అయితే ఉంది, టేస్ట్ సూపర్గా ఉంది. ఇది పొట్లం బిర్యానీ అండి, పాలకల్లు పొట్లం కోడి పులావ్ అండి. చూసారా, మనం పార్సల్ తెచ్చినట్టుంది కాదు కదా, ఇలాగే పెట్టి వాళ్ళు వండుతారండి. టేస్ట్ అయితే అదిరిపోయింది పాలకల్లు బిర్యానీ. ముక్కలు కూడా మెత్త మెత్తగా చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. 3 రకాల బిర్యానీలు అయితే అదిరిపోయిందండి. తినేసినాం కదా, ఇంకైతే ఐస్ క్రీమ్ తినేస్తాము. ఐస్ క్రీమ్ తెలుసా, సిజిలింగ్ బ్రౌనీ ఐస్ క్రీమ్ అదే అండి. వేడి వేడిగా ఉంది కదా, తినేస్తాం, ఇంకా ఆలస్యం వద్దు.
మేము మా కూతురు మనవరాలు అయితే ఐస్ క్రీమ్ తిన్నారు, నేను తినలేదు. కానీ నేను మా పిల్లకాయలు అయితే పెరుగన్నం కూడా తిన్నాము. చాలా బాగుంది పెరుగన్నం కూడా, టేస్టీగా ఉంది. ఓకే అండి, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీరు వచ్చినప్పుడు పక్కా లోకల్ రెస్టారెంట్కి వచ్చి తినండి. ఇప్పుడు కిల్లి అయితే వచ్చేసింది, తినేస్తామా? ప్లీజ్ అండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.